కార్యక్రమాన్ని విచ్చేసి దీన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను శిరసా వహించి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన మండల కన్వీనర్లు మరియు టౌన్ కన్వీనర్, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి కుటాగుల నుంచి ప్రతి ఒక్కరూ రైతన్నలను తీసుకొని వచ్చి మన నాయకులు ఇక్కడ ఉండి ఈ ప్రోగ్రాంని ముందు నడిపించి దీన్ని జయప్రదం చేసిన దానికి వాళ్ళకు మళ్ళీ మళ్ళీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే కూటమి ప్రభుత్వం ఈరోజు రైతులకు యూరియా సరిగా సరఫరా చేయకపోవడం, అలాగే ఖరీఫ్ వచ్చి ఒక నెల అయినా కానీ వీళ్ళు విత్తనాలు కానీ యూరియా కానీ అలాగే ఏదైతే రైతన్నలకు అవసరం ఉందో అవి ఫర్టిలైజర్స్ సరఫరా చేయక వాళ్ళని ఇబ్బంది పాలు చేస్తున్నారు. రైతన్న భూమిలో పోయి ఆయన కృషి చేస్తేనే, కష్టపడితేనే మేము మూడు పూట్ల భోజనం చేస్తాం, మూడు పూట్ల ఈ రాష్ట్రం ఈ దేశం మూడు పూట్ల భోజనం చేస్తున్నది నిజం. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతుకు కానీ సామాన్య ప్రజలకు ఎలాంటి అవసరాలు చేయక వాళ్ళకు నిర్లక్ష్యం చేసి వాళ్ళ కష్టాలు పెడుతున్నారు. వాళ్ళకు తెలిసిందల్లా రెడ్ బుక్ రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో బహుశా రైతన్నలు లేరేమో. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో చెప్పినారు, పంట పండించడం అనేది వ్యర్థం, పంట పండించంద పండించందటండి, మీరు గమ్మునైపోండి అని. కానీ ఆయన ఇప్పుడు భోంచేస్తూ ఉండేది, ఆయన ఈ ఏదైతే బియ్యం ఉందో, ఏదైతే వడ్లున్నాయో, ఏదైతే ఈ రైతన్నలు పండిస్తున్నారే పంటలు, దాంతోనే ఈ దేశం నడుస్తూ ఉందనేది నగ్న సత్యం. బహుశా ఆయన విజనరీ సీఎం అయి కూడా ఆయన మర్చిపోయినాడేమో. కాబట్టి ఈ ప్రభుత్వం దిగి వచ్చి త్వరగా వెంటనే రైతన్నలకు ఏదైతే అవసరం ఉందో యూరియా, ఖరీఫ్ విత్తనాలు అవన్నీ సరఫరా చేసి వాళ్ళని ఆదుకోవాలని, అలాగే ఈ రాష్ట్రంలో మేనిఫెస్టో ద్వారా ఏదైతే వాళ్ళు వాగ్దానాలు చేసినారో అవన్నీ వెంటనే వాళ్ళు నెరవేర్చాలని వాళ్ళని మేము హెచ్చరిస్తూ, వైఎస్ఆర్సీపీ పార్టీ మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఈరోజు ఏదైతే అన్నదాత పోరు ఈ రాష్ట్రమంతా జరిగింది, ప్రతి చోట చాలా జయప్రదం ఘన విజయం జరిగింది. దానికి రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర రైతన్నలకు మరియు వైఎస్ఆర్సీపీ శ్రేణులకు ప్రతి ఒక్కరికి నేను నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ జై జగన్, జై జగన్.